పనీర్ మసాలా కర్రీ కోసం ముందుగా పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 4 మీడియం సైజు ఆనియన్స్, టమాటోస్, అలాగే 10 జీడిపప్పులు వేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 స్పూన్ సాజీరా, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పొడి కూడా వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకొని ఫైనల్గా కొత్తిమీర, కసూరి మేతి, ఒక క్యూబ్ బటర్, అలాగే ఒక ప్యాకెట్ మ్యాగీ మ్యాజిక్ మసాలా వేసుకుంటే ఇంట్లోనే సింపుల్గా పనీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.